ఈరోజు మూవీ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉందండి. మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మంచి మంచి మూవీలు వేస్తున్నందుకు అందరికీ ఎంతో కృతజ్ఞతా భావాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిగా ఉంది మూవీ, పిల్లలు పెద్దలు అందరూ చూసేటువంటి మూవీ అని చెప్తూ ఉన్నాం. మూవీలో మాత్రం కత్తి పట్టుకుని నరుకుతూ ఉంటే ఎంత నాటుగా ఉందంటే అంత నాటుగా ఉందని అందరికీ చెప్తూ ఉన్నాం. మూవీ వచ్చి చూడాల్సిందిగా అందరికీ చెప్తున్నాం. మూవీలో మాత్రం స్నేహితుల కోసం స్నేహితుడు, పిల్లల కోసం పెద్దలు, ఆడదానిపైన ఆడబిడ్డ పైన ఎటువంటి చేయబడినా కన్నుపడినా నరకాల్సింది ఏలు కాదు కత్తి అన్నట్టుగా ఈ సినిమాలో చూపించారండి. ప్రతి ఒక్కరు చూడండి, అద్భుతంగా ఉందని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాం. మంచి మంచి సినిమాలన్నిటికీ అవకాశాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో సినీ ఇండస్ట్రీని కూడా తీసుకొస్తామని అందరికీ చెప్తా ఉన్నాం. అందరికీ చెప్తున్నాం. జై వైఎస్ఆర్, జై వైసీపీ, జై జగన్.
ఈరోజు అందరికీ చెప్తున్నా, మూవీ అంటే ఖచ్చితంగా prabhas నాకు ఎప్పటి నుంచో ఇష్టం. ఎందుకంటే prabhas మాట్లాడే ప్రతి ఒక్క మాట కరెక్ట్గా ఉంటుంది, నాలాగే ఉంటుంది. మూవీ మాత్రం ప్రతి ఒక్కరు అందరూ వచ్చి చూడాలి. మూవీలో సీన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మూవీ వచ్చి చూడండి, మంచిగా ఉంది, అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. ఆ
ఆ రోజుల్లో నాన్నగారు చెప్పినట్టు అయితే సినిమా కానీ చరిత్ర కాదన్నట్టుగా సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. prabhas అంటే ఇంక చెప్పబల్లే, ఏడు అడుగులు కటౌట్, మూడు అడుగులు కత్తితో నరుగుతుంటే తలలు ఎగిరి ఎక్కడో పడుతున్నాయి, కాళ్ళు ఎగిరి ఎక్కడో పడుతున్నాయి. ప్రతి ఒక్కరూ మూవీ వచ్చి చూడండి, చాలా అద్భుతంగా ఉంది. I'm a fan of N B K. I have one not one fever. My nurse told me take medicine. మామా ఏకు పెగ్గులా, అరే మామా ఏకు పెగ్గులా, ఖచ్చితంగా మూవీ చూసిన తర్వాత పెగ్గేయాల్సిందే. బాడీ అంతా హీట్ ఎక్కిపోయింది. మన బ్రాండ్ ఏదో తెలుసు కదా, మార్ఫియస్ వద్దురా, మ్యాన్స్లోస్ ముద్దురా.